వైకాపా అధ్యక్షుడు జగన్‌మోహన్ రెడ్డి మరో ముప్పై ఏళ్ల పాటు అధికారంలోకి ఉంటామని ఉత్తుత్తి మాటలు మాట్లాడుతున్నారని జమ్మలమడుగు భాజపా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఎద్దేవా చేశారు.
మామూలుగా లేటెస్ట్ సినిమా పుష్ప టూ అని, బాహుబలి టూ అని, భారతీయుడు టూ అని అన్నట్టు ఆయన ఒక టూ రిలీజ్ చేసినాడు. ఎప్పుడన్నా ఎత్తుకో, ముప్పై సంవత్సరాలు నా పాలన. పోయినసారి కూడా అంతే, అంతకుముందు ఓడిపోయినప్పుడు అంతే. ముప్పై ఏళ్ళు నా పాలన. నూట డెబ్బై ఐదు బై నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు బై ఇరవై ఐదు ఎంపీలు. పోలింగ్ తర్వాత కూడా ఆయన మాట తప్పినారు అనేది ఆయనకు అలవాటు. అది జగన్ రెడ్డి గారికి. నా ఎంట్రుక పీకలేడు ఇది స్టేట్మెంట్. నీ ఎంట్రుక మేమెందుకు పీకుతాం? మేము మీ బీజేపీ పార్టీలో గుండు కొడతాం నేరుగా. నీకు ఎంట్రికే లేకుండా చేస్తాం, నీకు రాజకీయ స్థానమే లేకుండా చేస్తాం. అది అభివృద్ధి ద్వారా, వికసిత భారత్ ద్వారా. కేసుల గురించి చెప్పడు, తను పెట్టిన తిన్న డబ్బులు తన కేసులు. వివేకానంద రెడ్డి ఇష్యూ చెప్పడు. సొంతంగా తమ్ముడు ముద్దాయి అని తెలిసి వాళ్ళే చేయించినారు తెలిసి మాకు సంబంధం లేదని చెప్పడం. ముందు గుండె పోటు అనడం, మళ్ళీ గుండెలో పోటు అనడం. కర్నూలులో మీకు అందరికీ తెలుసు, విజయసాయి రెడ్డిని అరెస్టు చే అది అవినాష్ రెడ్డిని అరెస్టు కోసం కర్నూలుకు పోతే రకరకాలుగా లోకల్ పోలీసులను అడ్డపెట్టి ధర్నాలు పెట్టించి దాన్ని వాయిదా వేయించాడు. మళ్ళీ ఆమె సునీత గారు వివేకానంద రెడ్డి కూతురు మళ్ళీ పిటిషన్ వేసింది. సాక్షులు కూడా ఒక్కొక్కరే జారుకుంటున్నారు, పైకి పోతున్నారు. లేటెస్ట్ పిటిషన్ వేసింది ఆమె, త్వరగా పరిష్కారం చేయండి అని కోర్టులో. ఎక్కడికి పోతుంది ఈ ప్రయాణం? వైఎస్ షర్మిల ఓపెన్గా చెప్తాంది, నీకేమో చిన్న, నేను గతంలో చెప్పినట్టు జగనప్పకు రప్పకు రెప్పకు దెబ్బ తగిలితే హత్యా ప్రయత్నం. వాళ్ళ సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి పొడిచి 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 చంపితే ముందు గుండెపోటు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఆదినారాయణ రెడ్డి కానీ మరొకరు కానీ. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కడప కలెక్టర్ గారు చెప్తున్నారు, ఇప్పుడు దాదాపు మూడు వేల ఐదు వందలు ఎకరాలు ఉంటే ఇంకొక నాలుగు వేల ఎకరాలు సేకరించండి, వివిధ ప్రాజెక్టులు తెస్తామని. ఇక్కడే మేము మహానాడు నాడు తెలుగుదేశం ఇక్కడ మహానాడు కడపలో జరగబోతుంది. అన్నీ కలిపి మేమంతా ఒకటిగా ఉన్నాం, ముగ్గురు ఏకమైనాం.
నీవు నిన్ను జగన్ రెడ్డిని మేము ఏకమైనాం, నిన్ను ఏకాకిని చేస్తాం, నామరూపం లేకుండా చేస్తాం. నేనే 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 ఏంది ఇది? నిన్న పోలింగ్ తర్వాత కూడా లండన్కు పోతూ పోతూ మళ్ళా నూట యాభై ఒకటి కంటే ఎక్కువ ఎమ్మెల్యేలు, ఇరవై రెండు కంటే ఎక్కువ ఎంపీలు. అంటే రాజకీయాలంటే ఏ చింతపండు వ్యాపారమా? ఏదో ఒకటి ఉన్నతమైంది. ప్రతి ఒక్కరూ దీన్ని అడ్డపెట్టుకొని ప్రపంచమే మా మోడీ గారిని విశ్వగురువు అని ప్రకటించారు. వైఎస్ఆర్ పార్టీలకు వాళ్ళు అంగడి, ప్రతి దాంట్లో అంగడి. నేను ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, పెద్ద సారు జగన్ సారు పెద్ద అంగడి. అది పద్మనాభ స్వామికి ఒక నేలమాలగైతే ఈ స్వామికి అనేక నేలమాలగలు. ఇంకా అవినాష్ రెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు సూపర్ మార్కెట్, ఇంకా కిందోళ్ళు చిల్లర మార్కెట్, ఇంకా చిన్నోళ్ళు బంకు మార్కెట్. ఇది చేసి సచినారు. అందుకే విజయసాయి రెడ్డి వద్దు, ఇంకా సిద్ధ మనకు ఇంకా ప్రమాదంలో పడతామని ఎంక్వైరీ స్టార్ట్ అయిందని ఇక చాలు అనుకొని బయటకు వచ్చినాను. ఈరోజు ఇప్పుడే చూస్తున్నా, పోయేవాళ్ళు పోతారు. మా నాన్న ప్రతిసారి చెప్పేవాడు, నాకు దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, మా నాన్న ఉన్నాడని. అయితే ఈరోజు ఏదో మర్చిపోయినాడు. ఏం మాకు లేరా ప్రజలు? మొన్న ప్రజలు ఓట్లు వేస్తే కదా, ఢిల్లీలో ప్రజలు ఓట్లు వేస్తే కదా, మొన్న మహారాష్ట్రలో ఓట్లు వేస్తే కదా, హర్యానా ఓట్లు వేస్తే కదా గెలిచినది. అన్నీ మర్చిపోయేది. ఒక డైలాగు అమరీష్ పూరి సినిమాలో చెప్పినట్టు దేవునితో ఇప్పుడే మీకోసం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు. అంతా విలన్ డైలాగులు. అవి కాదు కావాల్సింది. ఈ వికసిత భారత్ ఆంధ్రప్రదేశ్కు మీరు సహకరించండి, మీరు రాజకీయాలు గుడ్ బై చెప్పండి. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాకు సహకరించండి. మీ మీ దరిద్రం అయితే మాకు వద్దు, మేము మా దగ్గరికి వచ్చేదానికి వద్దు, మాకు సహకారం రండి. మేము ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పాలించాల. ఇటువంటి క్యారెక్టర్ ఉండేవాడు నేను వస్తా నేను వస్తా అంటే మేము చెప్పలేమా? నువ్వు ముప్పై సంవత్సరాలు చెప్తానా, నేను చెప్తాను, ముప్పై తరాలు మేమే ఉంటాం. ముప్పై తరాలు మాకు రాదా చెప్పేది? నీకేనా? నువ్వు అంగడి పెట్టేది తెలుసు నీకు, మేము ప్రజలకు బాగు చేసేది తెలుసు. ఇది టోటల్ పైన ఈరోజు దేశ రాష్ట్ర రాజకీయాలు, స్థానిక పరిస్థితులు, జగన్ రెడ్డి పైన కామెంటు అన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ప్రెస్ మీట్ పెట్టినా.